బాబు, నా number double nine eight nine one double four one four three. మీ నాయకులు సగం మంది పైన నెంబర్ ఉంటుంది. Double nine eight nine one double four one four three.
House numbers కనిపిస్తున్నాయండి. House number తిన్నగా పైన రైట్ పసుపు కలర్ లో రైట్ సైడ్ విజిట్ అనే ఆప్షన్ ఉంటుందండి. మీకు
మాట్లాడుతున్నట్టు విజువల్ అంతే.
లేదనుకుంటే మనం వీ- వీళ్ళ యోగినాయుడు గారు మాట్లాడతారా? సరే, ఓకే. ఇప్పుడు.
బాబు, నా number double nine eight nine one double four one four three. మీ నాయకులు సగం మంది పైన నెంబర్ ఉంటుంది. Double nine eight nine one double four one four three.
పాత బూత్ ఇన్ఛార్జ్లు కానీ అవి అవి కూడా ల్యాప్స్ అయిపోయినాయి. అవన్నీ ఏవి కూడా వాళ్ళకి ఎవరికి రాదండి యాక్సెస్. ఇప్పుడు ప్రెసెంట్ ఎవరైనా అసైన్ చేసుకొని ఉంటే వాళ్ళకే యాక్సెస్ వస్తుందండి. ఇప్పుడు లాగిన్ ఎవరు ఎవరు ఎంతమందికి అయిందండి యాక్సెస్?
బాధ్యత అయినా అల్టిమేట్గా ఐదు సంవత్సరాల పాటు కష్టపడి తెచ్చుకున్న ప్రభుత్వం, కింద స్థాయి నుంచి కష్టపడి కార్యకర్తలకు న్యాయం జరగడమే ఇక్కడ అందరి ఉద్దేశం, రాయలసీమ అందరి ఉద్దేశం కష్టపడి కార్యకర్తలకు న్యాయం జరగాలని. ఎందుకంటే ఐదు సంవత్సరాల పాటు మాకు కూడా మీతో పాటు పనిచేసుకున్న మీరు మమ్మల్ని అందరూ పనిచే బాధే బాధలు, లేదంటే ఇంటింటి తెలుగుదేశం, లేదంటే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఇవన్నీ మీద చేయించుకున్న మేము చేయించుకున్నాం కాబట్టి మా మీద కూడా ఆ బాధ్యత ఉంది. కాబట్టి మీ అందరికీ కార్యకర్తలు న్యాయం జరగాల. కాబట్టి ఆ పరంగానే పార్టీ కూడా ప్రతి విషయాన్ని మమ్మల్ని కూడా కేసు పోరాటాలు చెప్పినట్టు మమ్మల్ని కూడా కేసులు ఉండమన్న కారణం ఏంటంటే అది తక్కువ పదవి కాదు, ప్రతి పదవికి ఆ వాల్యూ చూపించడం కోసమే పార్టీ ఆ పద్ధతి పెట్టింది. కాబట్టి ప్రతి ఒక్కరు దాంట్లో భాగం అవ్వాలి. పార్టీ కూడా గతంలో కాకుండా ఇప్పుడు ఒకప్పుడు ఎమ్మెల్యే టికెట్లు ఫైనల్ చేయడం కోసం ఐవీఆర్ఎస్ వాడేవాళ్ళు. ఇప్పుడు మండల పార్టీ ప్రెసిడెంట్ కూడా రేపు ఐవీఎస్ పెట్టబోతున్నారు చంద్రబాబు గారు. అంటే పార్టీ ఆ విధంగా నిశ్చితంగా ఎవరికి అన్యాయం జరగకూడదు, న్యాయంగా పార్టీ ముందుకెళ్ళాలని చెప్పి ముందుకెళ్తుంది. కాబట్టి నాకు కంప్లీట్ భరోసా ఉంది పార్టీ మీద, అబ్జర్వర్ల మీద, ఉన్నంతల మీద నాకు నమ్మకం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఆ పరంగా పార్టీ ధ్యేయంగా ముందుకెళ్ళాలని మాట్లాడుతూ అబ్జర్వర్గా వచ్చారు కాబట్టి చిన్న చిన్న సమస్యలు ఉన్న సార్ దృష్టిలో తీసుకెళ్లి సార్ దృష్టిలో పెడతాం. పార్టీ కూడా దగ్గరలోనే అన్ని సమస్యలు క్లియర్ చేసి పెందుర్తి నియోజకవర్గం గతంలో ఏ విధంగా అయితే ఐక్యంగా ఉందో ఐక్యంగా అయ్యే విధంగానే ముందుకెళ్తామని చెప్పి భరోసా ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీ ప్రకారంగా ఇన్ఛార్జి గారిని పిలవకుండా నేను ఎక్కడైనా పార్టీ పని చేశానా? పార్టీ పార్టీ వరకు రెండు రెండు ప్రణాళికలు ఉంటాయి. విశాఖపట్నం మేలుగా అధికారికంగా మీటింగ్లు కొన్ని ఉంటాయి, పార్టీ ప్రకారంగా మీటింగులు కొన్ని ఉంటాయి. మీరు కూడా ఎమ్మెల్యేగా చేశారు. నేను పార్టీ ప్రకారంగా మీటింగులు కానీ కార్యక్రమం చేసినప్పుడు మిమ్మల్ని పిలిచే బాధ్యత ఉంది. నేను అక్కడ ఎవరైతే పార్టీ అధ్యక్షులు కానీ మండల అధ్యక్షులు కానీ చెప్తున్నాను. నేను ఇప్పుడు ప్రోగ్రాం చేసింది గవర్నమెంట్ మన ప్రోగ్రాం చేస్తున్నది అది ఒక ఓపెనింగ్ ఉంటప్పుడు మిమ్మల్ని అక్కడ పిలిచిన మిగిలి మిమ్మల్ని అక్కడ రిబ్బన్ కటింగ్లో పెట్టలేం కదా, ఎవరో ఒకరు కామెంట్ చేస్తారు. అటువంటి తప్ప ప్రతి దానికి పిల్లందుకు నేను ఒక సీనియర్ నాయకుడు, పార్టీ అవగాహన చేసినాను, ఒక జిల్లా ప్రెసిడెంట్ మీకంటే ముందు చేసినాను, ఒక రాష్ట్ర ఆర్గనైజ్ సెక్రటరీ. ఈ విశాఖపట్నంలో పీలాసీన్ అనేది మచ్చలేని నాయకుడిగా ఉన్నాడు. ఎక్కడ మీరు అనుకున్నంత ఈజీగా నేను లేను. నేను గౌరవంతో మీకు ఎప్పుడు కూడా అన్ని గౌరవంతో నియోజకవర్గం కలిసి వెళ్తున్నాను వెళ్తున్నాను. నేను దాన్ని కూడా చెప్తున్నాను. నేను ఎవరిదైనా తప్పు ఉంటే తప్పు అని చెప్తాను, అది నా బాధ్యత. నేను కార్యకర్తలకి ఇబ్బంది ఉంటప్పుడు ఎవరొక ద్వారాగా కార్యకర్తకి రేపు గ్యాప్ రాకుండా బాధ్యత నాకు ఉంది కాబట్టి అందరినీ బాధ్యతతో కలిసి చేయాలని మమ్మల్ని నేను చెప్పాను. అది తప్పు కాదు. ఏదైనా మనం సాధించవచ్చు. దాంట్లో భాగంగా ఒకసారి రీచెక్ చేసి కమిటీలు కూడా అయినట్లు కూడా తప్పులుంటే దాన్ని సరిచేసి బాధ్యత ఇప్పుడు ఇచ్చిన పరిశీలనలు అందరికీ మీరు భుజాల మీద పెట్టి నీతి నిజాయితీగా పార్టీ సీనియర్ నాయకుల్ని ఈ కమిటీలో కూడా భాగస్వామ్యం చేశారు. ఎందుకంటే ఇందాకే బాబ్జీ గారు చెప్పారు, కొన్ని నియోజకవర్గంలో సమస్యలు ఉన్నాయి. నేను ఎందుకంటే బండారు గారిని డైరెక్ట్గా అడిగేవాడిని. ఆ సమస్యలు దానివల్ల ఇక్కడ మెంబర్షిప్ బాగా జరగలేదు. అంటే సమస్యలు ఉంటప్పుడు క్లియర్ చేసుకునే ఇన్ఛార్జిగా నాయకులుగా మనందరిలో ఉన్నాయి, నాతో సైతంగా. ఆ సమస్యలు క్లియర్గా ఉంటే ఇవాళ అన్నీ అప్డేటెడ్గా వచ్చాయి. అది లేక మంచి బాటలో పెందుర్తి నియోజకవర్గం అంటే తెలుగుదేశం సీనియర్ నాయకులు కానీ చెప్పినట్టు నడిచే నియోజకవర్గం ఏకైక నియోజకవర్గం పెందుర్తి నియోజకవర్గం ఎప్పుడు కూడా. అటువంటి నియోజకవర్గంలో ప్రాబ్లం లేదు. బాధలు ఉంటప్పుడు నేను డైరెక్ట్ సత్యనారాయణమూర్తి గారికి అదే చెప్పేవాడిని, తప్పు ఉంటే తప్పే చెప్పేవాడిని. ఎందుకంటే ఒక పెద్ద దిక్కుగా ఈవేళ విశాఖపట్నంలో ఒక మేయర్గా వచ్చాను. మేయర్గా ఉంటప్పుడు నా బాధ్యత మన కార్యకర్త కానీ నాయకుడు కానీ అలిగితే వాడితో మాట్లాడే బాధ్యత కూడా నాకు ఉంది. ఉంటప్పుడే పార్టీకి నేను పనిచేసినట్టు, అది నా బాధ్యత. ఎందుకంటే నన్ను శభాష్ మీరు అందరూ అంటే ఇంకో దగ్గర నన్ను అందరూ నమస్కారం పెడతారు, మీరే శభాష్ అనకపోతే ఇంకో దగ్గర నన్ను నమస్కారం పెట్టరు కదా. దాంట్లో నా వార్డును కూడా నేను అలాగే చూసుకుంటాను. అలాగే నియోజకవర్గం కూడా పెద్దలు ఆ విధంగా చూసుకుంటే ఈ ప్రాబ్లమ్స్ రావు. ఈ ప్రాబ్లమ్స్ రేపు రాకుండా మా పెందుర్తి మండలం కూడా నాయకులందరూ చెప్పాం, ఏకదాటిగా మీ పరిశీలకులు అండర్లోనే పెందుర్తి మండలం కమిటీ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో ఇక్కడ సీనియర్ చాలామంది ఉన్నారు. ఈ నియోజకవర్గం మీటింగ్ ఉంటే నాకు చెప్పకుండా ఏ మీటింగ్ జరిగేది కాదు. నన్ను కూడా నన్ను కూడా మర్చిపోయినట్టే కొంతమంది నాయకులు కూడా మర్చిపోతుంటే ఆ భావాలు ఎక్కువగా ఈ నియోజకవర్గాన్ని జరుగుతున్నాయి తప్ప ఇంకొక వ్యక్తిగతంగా అభిప్రాయం కాదు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆదేశాల మేరకు పనిచేయనందుకు ప్రతి నాయకులు కూడా సిద్ధంగా ఉన్నారు. చేయించుకున్నందుకు మనం కూడా కొద్దిగా అలకలున్నా దాన్ని ప్రెస్టేజ్గా తీసుకొని నేను చెప్పిందే జరిగిందని థీరీని మాత్రం నాయకుడిగా మనం చేసుకుంటే రేపు రాబోయే భవిష్యత్తు కూడా ఉంటుంది. ఒక సీనియర్ నాయకుడిగా చెప్తున్నాను నేను, ఎవరికైనా అదే చెప్తాను. తో మాట్లాడే విధానానికి నాకు రాదు. మనం కూడా సరి చేసుకోవాలి. మన పార్టీ మన కన్నతల్లి. నేను ఎప్పుడు అలాగే భావిస్తాను పార్టీని. ఏదైతే మా తల్లిదండ్రులు ఎంత ప్రేమిస్తానో నేను పార్టీని కూడా అంతే ప్రేమిస్తాను. ఆ గుర్తింపే ఆ రోజు పెందుర్తి చంద్రబాబు నాయుడు గారు మేయర్ అభ్యర్థిగా ప్రకటిస్తే ఈ నాలుగు సంవత్సరాల తర్వాత ఐదో సంవత్సరాన్ని మేయర్ అయ్యి ఆతల నుంచి కార్పొరేటర్స్ వచ్చి ఓటేశారంటే అదే నాకు ఘనత. అంటే అందరి దగ్గర మంచిగా ఉంటే ఎవరికి మనం చెడ్డాము. మన పార్టీని కాపాడాలి, మన జెండాని కాపాడాలి, మన నాయకులు ముందుకు తీసుకెళ్ళాలి, వార్తల నుంచి వచ్చి నడిపించే బాధ్యత కూడా నాకు ఉంది. అలాగే మన నియోజకవర్గం కూడా ఒక మేయర్గా నాకు బాధ్యత ఉంది. కొన్ని మీటింగ్లు నాకు మెసేజ్ లేకపోయినా కమిటీలు వేస్తాడు, కొంత బాధ ఉంది, అది కూడా చెప్తున్నా. ఎప్పుడు ఎందుకంటే చాలామంది సీనియర్లు ఉన్నారు ఈ నియోజకవర్గం. ఏదైనా మా ఉంటప్పుడు సత్యనారాయణమూర్తి గారు కూడా నాకు ప్రతిదీ ముందు చెప్పేవారు, తమ్ముడు నీ ఖాళీ అయితే మనం మీటింగ్ పెట్టుకుందాం, ఓకే అనుకుంటారు. అవన్నీ గ్యాపుల వల్ల ఈ కమిటీలు కానీ మెంబర్షిప్ లేట్లు అయ్యలే కానీ ఇంకొక ఉద్దేశం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పార్టీ పనిచేసే నాయకులు, పార్టీ కార్యకర్తలు. భార్య పెళ్లి రోజన్నా పెళ్లి రోజు వదిలేసి మన మీటింగ్ ముందు వచ్చిన నాయకులు చాలామంది ఉన్నారు. అటువంటి నాయకులు ఉన్నందుకు మన పార్టీ కూడా ఉండి కూడా కేఎస్లు ఉంటే నేను కూడా కేఎస్లో ఒక మెంబర్షిప్ అవ్వకుండా అవ్వలేదు, అలాగే ఫస్ట్ మెంబర్షిప్ అవ్వకుండా అవ్వలేదు. ఏమైనా ఉంటే మన పార్టీ ఆదేశాలు చేసుకొని మీ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఏకాభిప్రాయంతో మన నియోజకవర్గాన్ని ఇల్లు కాపాడమని ప్రతి ఒక్కరిని నేను రిక్వెస్ట్ చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.